సో భారత ప్రభుత్వము ఫిట్ ఇండియా క్యాంపెయిన్కి పిలుపునివ్వడం జరిగింది. సో దీని ఉద్దేశము ప్రజలందరికీ కూడా అందరూ కూడా ఫిజికల్గా ఫిట్ ఉండాలి, దానికోసం అవగాహన కల్పించాలని, ప్రతి పౌరుడికి కూడా ఈ ఫిట్నెస్ గురించి అవగాహన కల్పించాలనే భావనతో ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో, ప్రతి స్కూల్లో ప్రభుత్వం నిర్వహిస్తుంది. దాంట్లో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్కి మాకు గౌరవ డీజీ గారు ఆదేశాల మేరకు సండే ఆన్ సైకిల్ ప్రోగ్రాం మేము ప్రతి ఆదివారం కూడా చేపడుతున్నాం. సో మా పోలీస్ సిబ్బంది అలాగే పౌరుల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి ఆదివారము సైకిల్లో సైక్లింగ్ చేయడం, తద్వారా మెన్ అందరికీ కూడా ఫిట్నెస్ గురించి అవగాహన కల్పిస్తూ ఫిట్గా ఉండేలాగా భాగంగా ఈ సండే ఆన్ సైకిల్ ప్రోగ్రాంలో అందరినీ భాగస్వామ్యం చేస్తూ అవేర్నెస్ కల్పిస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. సో ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా పోలీసు మేము మరియు పిల్లలు అందరం కలిసి ఈ కార్యక్రమం చేపడుతున్నాం. సో దీంతోపాటు జిల్లా వ్యాప్తంగా కూడా మా యొక్క పోలీసు సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నారు.